ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందూ ధర్మశాస్త్రంలో చాలా మంది ఇంట్లో నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. అయితే పూజలు చేసే సమయంలో మనం తెలియక కొన్ని తప్పులు చేస్తుంటాము. ఆ తప్పులు చేయడం వల్ల దేవుడి ఆగ్రహానికి గురై మీ ఇంట్లో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి పూజ చేసేటప్పుడు ఎలాంటి తప్పులు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు పొరపాటున కింద పడితే ఆ పూలను పూజకు ఉపయోగించకూడదు. పూలను చాలా మంది వాసన చూస్తుంటారు. అలా వాసన చూసిన పూలను పూజకు వాడకూడదు. పూజ గదిలో విరిగిపోయిన విగ్రహాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకుండా చూసుకోవాలి. విరిగిపోయిన విగ్రహాలకు పూజలు చేస్తే ఎలాంటి ఫలితం ఉండదు అని పండితులు చెబుతున్నారు. అలాగే విరిగిపోయిన విగ్రహాలు ఇంట్లో ఉంటే ఇల్లంతా నెగిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. ముఖ్యంగా ఎండిపోయిన పూలను పూజ గదిలో ఉంచడం ఏమాత్రం మంచిది కాదు. పూజ సమయంలో ఒక దేవుడికి పెట్టిన నైవేద్యం ఇంకో దేవుడికి నైవేద్యంగా పెట్టకూడదు. పూజలు చేసే ముందు నోటితో అశుభకరమైన విషయాలను మాట్లాడకూడదు. అలా మాట్లాడితే అశుభ సూచకం. ముఖ్యంగా భోజనం చేసిన తరువాత మనం పూజ చేయకూడదు. భోజనానికి ముందు మాత్రమే పూజను చెయ్యాలి. పూజలో వచ్చి రాని మంత్రాలు చదవకూడదు. దేవుడి ముందు తప్పుగా మంత్రాలు చదివితే పాపం చుట్టుకుంటుంది. పూజ చేసే ముందు నోటిలో ఎలాంటి పదార్థాన్ని నవలకూడదు. మీ పూర్వీకుల అలాగే మరణించిన వారి చిత్రపటాలు పూజ గదిలో పెట్టకూడదు అని పండితులు చెబుతున్నారు. తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లో శివుడికి సమర్పించకూడదు. ఇక పూజలు చేసేటప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అలాగే వినాయకుడికి కూడా తులసి ఆకులతో పూజ చేయకూడదు. పూజ చేసేటప్పుడు చిరిగిన మరియు అపరిశుభ్రమైన బట్టలు అస్సలు ధరించకూడదు. చిరిగిన బట్టలు ధరించి పూజ చేస్తే కటిక పేదరికం అనుభవిస్తారు అని, అలాగే దేవతలు నిరాశ చెందుతారు అని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి పూజ సమయంలో చక్కగా ఉతికిన బట్టలు ధరించాలి. ఇక పూజ చేస్తున్న సమయంలో ఒక దీపం ఉపయోగించి మరొక దీపాన్ని పొరపాటున కూడా వెలిగించకూడదు. ఇది పేదరికాన్ని కలిగిస్తుందని, అలాగే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని నిపుణులు అంటున్నారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశకు ఎదురుగా దీపాన్ని పెట్టకూడదు. దక్షిణ ముఖంగా దీపారాధన చేస్తే అపశకునాలు ఎదురై డబ్బు సమస్యలు, దుఃఖ బాధలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. కోపంతో ఉన్న దేవుడి విగ్రహాలు, నటరాజ విగ్రహం, ఆగ్రహంతో ఉన్న దేవుళ్ళ విగ్రహాలు పూజ గదిలో ఉంచకూడదు. శివుడికి దర్శనం చేసుకునేటప్పుడు విగ్రహానికి ఎదురుగా నిలబడి ఉండకూడదు.
చాలా మంది దీపారాధన చేసేటప్పుడు వత్తి వేసిన తరువాత నూనె పోస్తూ ఉంటారు. కానీ అలా చెయ్యకూడదు. ముందు కుందెలో నూనె పోసి ఆ తరువాత వత్తులు వెయ్యాలి. వంటగదిలోని వంటకు వాడే పసుపును దేవుడికి వాడకూడదు. ఇలా చెయ్యడం వల్ల దేవుళ్ళ ఆగ్రహానికి గురై ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. అగ్గిపుల్లతో నేరుగా దీపాన్ని వెలిగించకూడదు. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి శివుడికి అభిషేకం చేస్తున్నప్పుడు స్టీల్ స్టాండ్ ఉపయోగించకూడదు. ఇక పూజ చేస్తున్న సమయంలో ఎవరైనా అతిథులు వస్తే వారిని నిర్లక్ష్యంగా చూడకూడదు. వారి పట్ల గౌరవాన్ని ప్రదర్శించాలి. పూజ సమయంలో ఇంటికి వచ్చిన అతిథులు దైవ సమానులు అని పండితులు చెబుతున్నారు. పూజ గదిలో దేవుడి విగ్రహాలు ఆరు ఇంచుల లోపే ఉండాలి. అంతకన్నా పెద్దగా విగ్రహాలు పూజ గదిలో ఉంచకూడదు. పెళ్ళైన ఆడవాళ్లు నుదుటిన బొట్టు పెట్టుకోకుండా పూజ చేయకూడదు. మీ పూజ గదిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. పూజ చేసిన తరువాత పూజకు ఉపయోగించిన అక్షంతలు, పువ్వులు పూజ గదిలో లేకుండా శుభ్రం చేసుకోవాలి. ఒక్క చేతితో దేవుడిని నమస్కరించకూడదు. ఇలా చెయ్యడం మహాపాపంగా పరిగణిస్తారు. ఈశ్వరుడికి ఎదురుగా నిలబడి ఆత్మ ప్రదక్షిణ చెయ్యకూడదు. స్త్రీలు తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లో తుంచకూడదు. పురుషులు మాత్రమే తులసి ఆకులను కొయ్యాలి. స్త్రీలు జుట్టు విరబూసుకొని పూజ చెయ్యకూడదు. లక్ష్మీ పూజ శ్రావణ నక్షత్రంలో ఎప్పుడూ పూజించకూడదు. స్టీల్ కుందుల్లో దీపారాధన అస్సలు చేయకూడదు. ముఖ్యంగా దీపపు ప్రమిద ఎప్పుడూ నేలపై ఉంచకూడదు. అలా చేస్తే దీపాన్ని అగౌరవపరిచినట్లు అవుతుంది. శివలింగంపై పాల ప్యాకెట్లతో అభిషేకం చేయకూడదు. శివుడికి అభిషేకం చేసేటప్పుడు ఆ పాల ప్యాకెట్లోని పాలను గ్లాస్లో పోసి అప్పుడు శివుడికి అభిషేకం చేయాలి. దేవుడి విగ్రహాలను శుభ్రం చేసేటప్పుడు మంగళవారం రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, అమావాస్య రోజు కానీ అస్సలు శుభ్రం చేయకూడదు. వేరుశనగ నూనెతో దీపారాధన నిషేధం. పూజకు ఉపయోగించే అక్షింతలలో నూకలు ఉండకూడదు. నూకలను అక్షంతలుగా ఉపయోగిస్తే ఖచ్చితంగా మీ ఇంటికి చెడు జరుగుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇంట్లో నిమ్మకాయ దీపం పెట్టకూడదు. దేవాలయంలో మాత్రమే నిమ్మకాయ దీపం పెట్టాలి. మీ పూజ గదిలో దీపం తూర్పు దిశలో వెలిగిస్తే మీకున్న కష్టాలు, గ్రహదోషాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే దీపం ఉత్తర దిశలో వెలిగిస్తే ధనాభివృద్ధి, కుటుంబంలో సుఖ సంతోషాలు చేకూరుతాయి. పత్తితో చేసిన వత్తితో దీపం వెలిగిస్తే ఆయుష్ పెరుగుతుంది. దీపారాధన చేసేటప్పుడు కుందిలో రెండు వత్తులు వేసి దీపం వెలిగిస్తే మీకు అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. అలాగే మూడు వత్తులతో దీపం వెలిగిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది.
ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే ధనప్రాప్తి, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. తొమ్మిది వత్తులతో దీపారాధన చేయడం వల్ల కీర్తి ప్రతిష్టలు లభిస్తాయని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. నెయ్యితో దీపారాధన చేస్తే ఇంట్లో సర్వ సుఖాలు, సౌభాగ్యాలు కలుగుతాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేసిన వారికి సమస్త దోషాలు, పీడలు తొలగిపోతాయి. ఆముదముతో దీపారాధన చేస్తే బంధుమిత్రుల శుభం, అలాగే కుటుంబ సంతోషం కలుగుతుంది. కొబ్బరి నూనెతో అర్ధనారీశ్వరుడికి దీపారాధన చేయడం వల్ల అన్యోన్య దాంపత్య జీవితం సిద్ధిస్తుంది. విఘ్నేశ్వరుడికి పూజలో కొబ్బరి నూనెను ఉపయోగిస్తే చాలా మంచిది. నువ్వుల నూనెను సకల దేవతలు ఇష్టపడతారు. ప్రతిరోజు దీపారాధన చేసేవారు ఉదయం మూడు గంటల నుండి ఆరు గంటల లోపే చెయ్యాలి. ఈ సమయంలో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతల అనుగ్రహంతో అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. జిల్లేడి నారతో చేసిన వత్తులతో దీపారాధన చేస్తే భూత ప్రేత పిశాచాల బాధలు ఉండవు. అరటి నారతో చేసిన వత్తులతో దీపం వెలిగిస్తే మీరు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశించి కుటుంబంలో శాంతి సంతోషాలు నెలకొంటాయి. తామర నారతో చేసిన వత్తులతో దీపం వెలిగిస్తే పూర్వజన్మలో చేసిన పాపాలు తొలగిపోయి కోటీశ్వరులు అవుతారు. తెల్లగా ఉన్న కొత్త వస్త్రమును చిన్న వత్తిగా చేసి పన్నీరులో ముంచి ఆరబెట్టిన వత్తితో దీపం వెలిగిస్తే మీరు కోరుకున్న కోరికలు అన్నీ నెరవేరుతాయి. దీపపు కుంది కింద ఒక ప్లేట్ కానీ తమలపాకు కానీ పెట్టాలి. అంతేకాని దీపపు కుందిని నేలపైన పెట్టకూడదు. దేవుడికి కొబ్బరికాయను నైవేద్యంగా సమర్పిస్తే మొదలు పెట్టిన పనులన్నీ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. గణపతికి పంచామృతాలతో అభిషేకం చేసి జామ పండ్లను నైవేద్యంగా పెడితే మీ వ్యాపారం లాభసాటిగా సాగుతుంది. భగవంతుడికి అరటి పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే సకల కార్యసిద్ధి జరుగుతుంది. దేవుడికి చిన్న అరటి పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే మధ్యలో నిలిచిపోయిన పనులన్నీ పూర్తి అవుతాయి. దేవుడికి మామిడి పండ్లను నైవేద్యంగా పెడితే ప్రభుత్వం నుంచి రావాల్సిన నగదు ఎటువంటి అడ్డంకులు లేకుండా సకాలంలో అందుతుంది. భగవంతుడికి సపోటా పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే పెళ్లి నిశ్చయ సంబంధ విషయాలలో అవాంతరాలు అన్నీ తొలగిపోతాయి. భగవంతుడికి ఆపిల్ పండు నైవేద్యంగా పెడితే మీ ఇంటికి ఉన్న దరిద్రం తొలగిపోయి త్వరలో కుబేరులు అవుతారు. అలాగే దేవుడికి కమలా పండ్లను నైవేద్యంగా పెడితే ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.